నమస్తే అండి. ఎంతో టేస్టీగా ఉండే క్యాప్సికం టమాటా కర్రీ అయితే చేశానండి. ఇలా చేస్తే మాత్రం చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. క్యాప్సికం అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. దీనికి ప్రాసెస్ ఏంటనేది సింపుల్గా చూసేద్దాం. చపాతీలోకైనా రైస్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. మీకు నచ్చితే కంటిన్యూగా చేసుకుందరు, లేకపోతే ఆపేద్దరు. ఏం చేయాలో చూద్దాం. దీనికోసం కర్రీ కోసం అయితే నాలుగు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిరపకాయలు అయితే కోసి పెట్టానండి. ఇప్పుడు దీంట్లో అయితే ఒక క్యాప్సికమ్, రెండు టమాటాలు అయితే కోసి పెట్టాను. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకుని అయితే బాండి పెట్టుకుని ఉల్లిపాయలు అనేది ఫ్రై చేసుకుందాం. బాండి అయితే పెట్టుకున్నాం కదండి. ఇది కొంచెం వీట్ అయ్యాక ఆయిల్ అయితే వేసుకుందాం. ఆయిల్ ఆయిల్ అనేది వీట్ ఎక్కుతుంది కదండి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు అయితే వేసుకుందాం. ఉల్లిపాయలు అయితే ఫ్రై అవుతున్నాయండి. ఫ్రై చేసుకుంటున్నాం. బాగా అయితే ఫ్రై కావాలి. వేగుతున్నాయి కదండి. దీంట్లో సాల్ట్ వేసేద్దాం, తొందరగా వేగిపోతే. టైం అయితే లేట్ అయిపోయింది ఈరోజు, అందుకోసం అయితే సాల్ట్ వేసేసి వేగించేసుకుందాం. నేను ఇలా స్టీల్ వాటిల్లోనే వండుతానండి. అవేమో మాడిపోతున్నాయి కొంచెం హైలో పెడుతుంటే. వండకూడదు అంటున్నారు కదా సేవండి పాత్రలు, అందుకని అవన్నీ తీసేసి వన్ ఇయర్ అయ్యింది తీసేసి. ఇప్పుడు అన్నీ అయితే స్టీల్ దాంట్లోనే వండుతున్నా. ఉల్లిపాయలు అయితే ఫ్రై అయిపోతున్నాయండి. ఇంకా కొంచెం అయితే ఫ్రై కావాలి. దీంట్లోకి అయితే ఇప్పుడు క్యాప్సికమ్ అనేది వేసేసుకుందామండి. అది కూడా తొందరగా ఫ్రై అవ్వదు, అందుకోసం. ఈ క్యాప్సికమ్ అసలు నాకు నచ్చదండి. మా వారు తింటారని వండుతున్నాను కానీ అస్సలు నచ్చదు. ఇలా ఫ్రై చేసేసుకుని ఫ్రై చేసేసుకోవాలండి. క్యాప్సికమ్ కూడా మగ్గిపోతుంది. ఇవైతే వేగిపోతున్నాయండి. ఇంకొంచెం వేగాలి. పాలు చూడండి దగ్గరగా ఉంటే మాత్రం పొంగిపోతాయి. అదే ఇలా వెళ్తే సిమ్లో పెట్టినా పొంగిపోతున్నాయి. ఇప్పుడు అవి వేగిపోయినాయి కదండి. ఇప్పుడు టమాటాలు అయితే వేసేసుకుందాం. వేసేసుకుని ఒకసారి మళ్ళీ కలిపేసుకుందాం. ఇవి కూడా మగ్గాలండి. కొంచెం దీంట్లో పసుపు వేసుకుందాం. పసుపు అయితే వేసుకుందామండి. అవి ఎక్కువ అయిపోయింది. కలిపేసుకుందాం.
ఇప్పుడు కారం కూడా వేసేసుకుందామండి. కారం అయితే వేస్తాను. మేము కొంచెం కారం ఎక్కువ తింటామండి, అందుకే ఎక్కువ వేసాను. కారం ఎక్కువ తిన్నా ఏం కాదు, కానీ ఇలా ఇప్పుడు ఉండదు కదా, ఆయిల్ ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు కారంలో ఏదైనా పచ్చి ఉంటే పోయి మనకి అంత కారంగా అనిపించదు, వేగుతుంది కాబట్టి. అదే కర్రీలో యాడ్ చేసుకుంటే మాత్రం వేరేగా ఇలా ఫ్రై చేయకుండా ఆయిల్లో కొంచెం మంచిది కాదండి అలా కారం. ఇలా ఫ్రై చేసుకుంటే ఏం కాదు, తినొచ్చు. ఇప్పుడు అంతా వేగిపోయింది కదండి. కారం, పసుపు, సాల్ట్ అయ్యి కొంచెం మసాలా అంతే వేసుకుందాం. కొంచెం మసాలా పేస్ట్ ఉందండి, నిన్న చేసిన కర్రీలో కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టాను, అదైతే వేసేసాను. ఒకసారి మొత్తం కలిపేసుకుని మసాలా కూడా వేగించేసుకున్నాక కొంచెం అంత వాటర్ అయితే వేసుకుందాం. ఒక చిన్న గ్లాస్ టీ గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకుందాం. వేగిపోయింది కదండి. ఒకసారి మళ్ళీ కలిపేసుకుని అయితే కొంచెం వాటర్ వేసేసుకుందాం. చిన్న గ్లాస్ వాటర్ అయితే వేసాను, టీ గ్లాసు. ఇది ఉడికించేసుకుందాం. ఇంక దగ్గరికి అయ్యే వరకు ఉడికించుకుంటే మనకి క్యాప్సికం టమాటా కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. కర్రీ అయితే దగ్గరికి వచ్చేసిందండి. పొగకి కెమెరా మొత్తం చుట్టేసాను. ఇంకా కొంచెం అయితే ఇంకా ఉడకాలి, ఇంకా కొంచెం ఉడకాలి. కర్రీ అయితే ఉడికిపోతుందండి. ఇంకా కొంచెం వాటర్ అయితే ఉన్నాయి, అది కొంచెం ఇంకిపోతే మనకి కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇలా గ్రేవీ కింద అయితే ఉంచేస్తాను. అయిపోయింది కదా కర్రీ మనకి. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you all.